om గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. జై చంద్రయ్య స్వామి సద్గురుదేవునకు హరిని ఓ.
ఓ మాయా మనసా నీ మనసు రామానుజుల మీద ఉంచవేయికను. ఓ మాయా మనసా నీ మనసు రామానుజుల మీద ఉంచవేయికను. మట్టి బొమ్మను చేసి మాయా ప్రాణము పోసి, మట్టి బొమ్మను చేసి మాయా ప్రాణము పోసి, ఒట్టెట్టి భ్రమలచే ఆటలాడుచుంటినే, ఒట్టెట్టి భ్రమలచే ఆటలాడుచుంటినే. పుట్టపై చేతులట్లే కన్పడి గిట్టి నటులా, మటులేక పుట్టి గిట్టుట అట్లు ఏర్పడే. పుట్టపై చేదులట్లే కన్పడి గిట్టునట్లు, మటులేక పుట్టి గిట్టుట అట్లు ఏర్పడా. మట్టి దేహము గుట్టు తెలియావే, మట్టి దేహము గుట్టు తెలియావే. ఓ మాయా మనసా నీ మనసు రామానుజుల మీద ఉంచవే ఇకను. రోతా కోతలు గోసి పాతాక ముడి గట్టి, రోతా కోతలు కోసి పాతాక ముడి గట్టి, కోతి గుంపులు వేసి కొక్కరించకే నీవు, కోతి గుంపులు వేసి కొక్కరించకే నీవు. నీతులు బహుగా వినుచు పెద్దల రోతా కోతలు గోయుచుంటివి. నీతులు బహుగా వినుచు పెద్దల రోతా కోతలు గోయుచుంటివి. ప్రేతా జన్మములెత్తి బహు విపరీత నరకములో వందెదవు ఇకను.
ప్రేతా జన్మములెత్తి బహు విపరీత నరకములొందెదవు ఇకను. ఓ మాయా మనసాని మనసు రామానుజుల మీద ఉంచవే ఇకను. తొమ్మిది ద్వారముల తొల్తిత్తియే దీని మర్మమెరుగలేరు మంకుజనులు భువిలో. తొమ్మిది ద్వారముల తొల్తిత్తియే దీని మర్మమెరుగాలేరు మంకుజనులు భువిలో. ఉమ్మియును రక్తంబు మూత్రంబు తుమ్ములను, ఉమ్మియును రక్తంబు మూత్రంబు తుమ్ములను, త్రేపులను దగ్గులను కమ్ముకొని కపవాత పిత్తము మర్మాపు మలకంపు తోలిది. త్రేపులను దగ్గులను కమ్ముకొని కపవాత పిత్తము మమ్మూరపు మలకంపు తోలిది. ఉమ్మియును రక్తంబు మూత్రంబు తుమ్ములను త్రేపులను దగ్గులను కమ్ముకొని కపవాత పిత్తము మర్మారపు మలకంపు తోలిది. ఓ మాయా మనసాని మనసు రామానుజుల మీద ఉంచవేయికను. ఉత్కృష్టపు కొంప బొక్కలు పది కోట్లు, కుక్కాలైనా దీన్ని కోరి భుజింపవేని. ఉత్కృష్టపు కొంప బొక్కలు పది కోట్లు, కుక్కాలైనా దీన్ని కోరి భుజింపవేని. కుక్క సంబుల చెమటే కారుచోనుండు, కుక్క సంబుల చెమటే కారుచోనుండు. మాయాతనువున దృక్కు నిలిపి ఘటంబునంగల మక్కువను పోజిమ్మావేమే. మాయాతనువున దృక్కు నిలిపి ఘటంబుంగల మక్కువను పోజివ్వవేమే. ఓ మాయా మనసాని మనసు రామానుజుల మీద ఉంచావేయికను.
ధనధాన్యముల చూసి తగనుబ్బి పడబోకు, ధనధాన్యముల చూచి తగనుబ్బి పడబోకు. ధనమే మరణమని తెలిసి వర్తించవే, ధనము మరణమని తెలిసి వర్తించవే. దినదినము క్షీణించు ఆయువును కనుగొనవే, దినదినము క్షీణించు ఆయువును కనుగొనవే. నీ మనము నందు అనుదినము ధనలోభిగాక దాన ధర్మము చేయవలనే. నీ మనము నందున అనుదినము ధనలోభిగాక దాన ధర్మము చేయవలనే. ఓ మాయా మనసాని మనసు రామానుజుల మీద ఉంచవే ఇకను. గడచి తీనని బహుగర్వించినావటే, గడచి తీనని బహుగర్వించినావటే, గడుపులెక్కడా కాయమున్నంతలో, గడుపుటలెక్కడా కాయమున్నంతలో, పుడమిలో బ్రతికున్న కాలమును ఇడుములను తుదినంతగానము. పుడమిలో బ్రతికున్న కాలమును ఇడుములను తుది అంతాకానము. కుడిచినది జీర్ణించకుండున కూడబెట్టిన ధనములుండునా, కుడిచినది జీర్ణించకుండున కూడపెట్టిన ధనములుండునా. ఓ మాయా మనసాని మనసు రామానుజుల మీద ఉంచవే ఇకను. అతి కాయమున సద్గతి కాంచగలేవు, మతిమంతుడైన యతిపతిని ప్రార్థించవే, మతిమంతుడైన యతిపతిని ప్రార్థించవే. కుతికలో ప్రాణము గూడి కుదురుగా ఉన్నప్పుడే తివరుని ప్రార్థించగా సద్గుణము కల్గునే మూఢా మనసా. కుతికలో ప్రాణంబు గూడి కుదురుగా ఉన్నప్పుడే ఆ యతివరుని ప్రార్థించగా సద్గుణములు కల్గునే మూఢా మనసా.
ఓ మాయా మనసా నీ మనసు రామానుజుల మీద ఉంచావే ఇకను. రంకాలే సదావేమే రామానుజాయనక, రంకాలే సదావేమే రామానుజాయనక. కొంకాన కలాపాలు కుంకాని దేహము పంకాజాక్షుని చిన్నెలు శంకింపకను భజింపవే మనసా. నీ సంకాటంబులు తీరిపోవున్ సద్గతం అబ్బునే మాయా మనసా. కుంకాని దేహము పంకాజాక్షుని చిన్నెలను శంకింపకను భజయింపవే మనసా. సంకాటంబులు తీరిపోవును సద్గతి తమం బబ్బునే మాయా మనసా. ఓ మాయా మనసా నీ మనసు రామానుజుల మీద ఉంచవే ఇకను. పొట్టా చించుక చుట్టాల జోడుక, పొట్టా చించుక చుట్టాల జోడుక, ఒట్టొట్టి భ్రమలాచే మిట్టి పడియదవేమే, ఒట్టొట్టి భ్రమలాచే మిట్టి పడియదవేమే. దీని గుట్టు తెలియక మట్టు మీరక, దీని గుట్టు తెలియక మట్టు మీరక, ఒట్టి వికలాపోకు మనసా, ఒట్టి వికలు పోకు మనసా. ఎట్టి కేలకే యముని దూతలు పట్టెదరు పాశమున నిన్ను, ఎట్టి కేలకే యముని దూతలు పట్టెదరు పాశమున నిన్ను. ఓ మాయా మనసా నీ మనసు రామానుజుల మీద ఉంచావే ఇకను. పురుషోత్తమార్యులు తిరువాడిగల నమ్మి, పురుషోత్తమార్యులను తిరువాడిగలును నమ్మి, గురు పరంపరగా గాయత్రి చేపట్టి మురియుచూ జపింపుమా ఘన పరమ పదమునకు. మార్గాసరళిది దురితాజాలము తొలగా రాఘవదాసునకు దయచేశా గురుడిది.
మురియుచు జపింపుమా ఘన పరమా పదమునకు. మార్గాసరళిది దురితాజాలము తొలగా రాఘవదాసునకు దయచేశా గురుడిది. ఓ మాయా మనసాని మనసు రామానుజుల మీద ఉంచావేమే ఇకను.